అందరూ డబ్బులతో కూడుకుని చేసేదే సేవ అనుకుంటారు. కానీ సేవ చేయడానికి నిజంగా మనసు ఉండాలి కానీ చాలా మార్గాలు ఉంటాయి. డబ్బు అన్నది అవసరమే లేదని మన జాగృతి ఇంటర్నేషనల్లో మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ త్రివేది వేణుగోపాల్ గారు నిరూపించారు. గుప్పడి బియ్యం అని ఇట్లా చాలా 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 పథకాలు పెట్టి అసలు ఎవరికి ఒక రూపాయి ఖర్చు అనేది లేకుండా డైలీ మన చేసే రొటీన్ వర్క్స్లోనే అది కూడా ఒక సేవా కార్యక్రమంగా డిజైన్ చేశారు. నిజంగా ఇదంతా గర్వకారణం అండి. ఇటువంటి ఆర్గనైజేషన్లో నేను ఒక మెంబర్గా ఒక గ్రూప్కి ఒక ప్రెసిడెంట్గా వ్యవహరించడం అన్నది నిజంగా నేను గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను. Thank you.
Dilip కొంచెం.
పాటు పడవాలి. మరి ఈరోజు సమాజంలో నాకేంటి అని వెళ్ళిపోతున్నారు అందరూ కూడా. మరి అలా కాకుండా ఆర్యవైశ్యులందరికీ ఒక తాటిపైకి తీసుకొచ్చి సమాజంలో అణగారిన వర్గాలకి, ఆపదలో ఉన్న వాళ్ళకి ఆదుకోవడం కోసం పుట్టిందే మన వాసవి జాగృతి ఇంటర్నేషనల్. ఈ సంస్థలో భాగంగా మన విశాఖపట్నంలో ఒకేసారి 6 శాఖలు ఏర్పాటు కావడం, మన విశాఖపట్నంలో అది ఈరోజు జరగడం చాలా ఆనందదాయకం. ఆర్యవైశ్యులందరూ కూడా మనందరికీ కూడా తెలుసు, ఏ కార్యక్రమంలోనైనా సరే ముందుండి ఫస్ట్ ఏదైనా డొనేషన్ ఇవ్వాలన్నా మొదట రావాలన్నా అందరూ కూడా వచ్చేది ఆర్యవైశ్యులే. ఈ సందర్భంగా విశాఖపట్నంలోని ఆర్యవైశ్యులందరికీ కూడా ఇదే ఆహ్వానం, వాసవి జాగృతి ఇంటర్నేషనల్. అందరూ జాయిన్ అవ్వండి. సమాజంలో కావలసిన వారికి, లేని వారికి, సాయం కావాల్సిన వాళ్ళకి తోడుగా నిలబడండి. జై వాసవి.